Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 6వ తారీఖు 10వ నెల 2025 సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్, అనుకోమాటాలు చూసుకుంటే పొడికాయలు, జ్యూస్ కాయలు, మచ్చలు అవన్నీ ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 220 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 320 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ కోలార్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.